Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం కృష్ణ చైతన్య కళాశాలలో నేడు జనజాతీయ గౌరవ దివాస్ను మేరా యువ భారత్ ఆధ్వర్యంలో భగవాన్ బిర్సా ముందా జయంతిని పురస్కరించుకొని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా యువజన అధికారి ఆకుల మహేంద్రారెడ్డి కళాశాల ప్రిన్సిపల్తో కలిసి భగవాన్ బిర్సా ముందా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జిల్లా యువజన అధికారి ఆకుల మహేంద్రారెడ్డి మాట్లాడుతూ భగవాన్ బిర్సా ముందా భారత గిరిజన సమాజ చరిత్రలో స్వాతంత్ర ఉద్యమానికి ప్రాణం పోసిన మహానాయకుడు. చిన్న వయసులోనే బ్రిటిషు దమనకాండకు, అన్యాయానికి, అణచివేతకు వ్యతిరేకంగా ప్రజల కోసం చేసిన పోరాటం అపురూపమైనదని అన్నారు. ఆయన ధైర్యం, నాయకత్వం, దేశభక్తి మనందరికీ శాశ్వత ప్రేరణ అని ఈ మహానాయకుడి జ్ఞాపకార్థం కేంద్ర ప్రభుత్వం జనజాతీయ గౌరవ దివాస్ను ప్రకటించడం ఎంతో గొప్ప విషయమన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, యువత, మేరా యువ భారత్ సభ్యులు పాల్గొన్నారు.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.